ప్రైజ్ లార్డ్ అందరికీ. మే నెల పదిహేడో తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ సృష్టికర్త అయిన యేసు ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. యెషయా అరవై ఒకటి పది. అహరోను ధరించిన పొడవైన అందమైన తెల్లని అంగి విశ్వాసము ద్వారా మనము స్వీకరించు యేసుక్రీస్తు ప్రభు యొక్క నీతిని గూర్చి మాట్లాడుచున్నది. రోమాపత్రిక ఒకటో అధ్యాయం పదిహేడో వచనం, పదో అధ్యాయం మూడు నుండి పది వరకు, రెండో కొరింథీ ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. విశ్వాసము ద్వారానే మనము నీతిమంతులముగా తీర్చబడుతున్నాము. ప్రభువా, నేను ఏమి చేయుచున్నాను, దేనిని ఇష్టపడుచున్నాను, ఎట్టి శ్రమ అనుభవించుచున్నాను, ఎక్కడికి వెళ్ళుచున్నాను అను వాటిని బట్టి గాక కేవలం విశ్వాసము ద్వారానే నన్ను నీతిమంతునిగా తీర్చుము అని మనము ప్రభువును అడగవలెను. కన్నీరు కార్చుట, ఉపవాసములుండుట, ప్రార్థనలు చేయుట, శ్రమలు అనుభవించుట అను మన సొంత ప్రయత్నములను బట్టి మనము నీతిమంతులము కాలేము. కానీ మన సృష్టికర్త రక్షకుడు అయిన యేసుక్రీస్తు ప్రభు సిలువలో మన పాపమును మన స్థానమును తీసుకొనెనని హృదయపూర్వకముగా విశ్వసించుట ద్వారానే నీతిమంతులము కాగలము. ఆయన పాపము చేయలేదు. ఆయన పాపమును ఎరుగడు గాని మనకు బదులుగా మరణించెను. ఇష్టపూర్వకముగా తనను తాను రిక్తునిగా చేసుకొని మనకు బదులుగా మరణించెను. మన పక్షముగా మనము చేసిన ఏ కార్యమును బట్టి గాక ఆయన యందు విశ్వాసముంచుట ద్వారానే మనము నీతిమంతులముగా తీర్చబడితిమి. మన పాపము యొక్క దిగంబరత్వము మన ప్రయత్నముల ద్వారా కప్పబడదను మొదటి వర్తమానము ఆ తెల్లని నిలువుటంగి మనకు తెలియజేయుచున్నది. మన స్నేహితులు, బంధువులు, ఇతరులు, మన ధర్మ కార్యములు మన పాపమును కప్పివేయలేవు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు మరణించుటను బట్టి ఆయన కృప ద్వారా మాత్రమే మన పాపములు కప్పబడును. మనలో చాలామందిమి మనలను బట్టి మనము అతిశయించుదము. కొన్నిసార్లు మనము వారి వలె వీరి వలె నేను లేను, అతని వలె నేను బుద్ధిహీనుడను కాను, బలహీనుడను కానని మన హృదయములో అనుకొనిదము. కానీ ఆ తర్వాత మనము అనేకమైన బుద్ధిహీనమైన పనులు చేయుదుము. మనం అనేకమైన తప్పుడు పనులు చేసి శోధనలో పడిపోవుదుము.
మన స్వశక్తి మీద, సామర్థ్యం మీద ఆధారపడిన మరుక్షణమే మనము పడిపోవుదుము. మనము బుద్ధిహీనముగా ఒక మాట పలికి ఆ తరువాత బాధపడుదుము. ప్రభువు మనము బలహీనులమని, బుద్ధిహీనులమని చూపించుచున్నాడు. విశ్వాసముతో మనం ఇట్లు ప్రార్థించవలెను. ప్రభువైన యేసు, నీవే నా నీతికి ఆధారం. నేను నా స్వనీతిపై కానీ, నా ప్రార్థనలు, పుస్తకములు చదువుట, వస్త్రములు ధరించుట అని వాటి యందు కానీ, నా స్వంత వ్యక్తిత్వముపై కానీ ఆధారపడుట లేదు. ఆయన నీ నీతి అయినందుకు ఆయనకు వందనములు చెల్లించుము. ఆ తరువాత అనుదినము ఆయన నీతినే మనము అన్వయించుకొనవలెను. అందరికీ వందనాలు. Thank you.